సిద్దిపేటలో ఫిర్యాదుదారుల ఫీడ్బ్యాక్ కోసం QR కోడ్ ఆవిష్కరణ. పోలీస్ స్టేషన్లో ప్రజలకు అందుతున్న సేవలపై వారి అభిప్రాయాలను సేకరించేందుకు QR కోడ్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ను సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రారంభించారు. ఈ వాల్ పోస్టర్ను police commissioner doctor B Anuradha I P S ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ ఐపీఎస్ మార్గదర్శనంలో ఈ నూతన క్యూఆర్ కోడ్ను రూపొందించారని పేర్కొన్నారు. ఫిర్యాదుదారులు పోలీస్ స్టేషన్లకు వచ్చినప్పుడు వారు అందుకుతున్న అందుకున్న సేవలపై అభిప్రాయం తెలియజేయడానికి ఈ క్యూఆర్ కోడ్ సదుపాయాన్ని ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, ప్రతి పోలీస్ స్టేషన్ సర్కిల్ కార్యాలయాలు, ఏసీపీ కార్యాలయాలు, పోలీస్ కమిషనర్ కార్యాలయాల్లో ఈ క్యూఆర్ కోడ్ పోస్టర్ ఏర్పాటు చేశారు. ప్రజలు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తమ అభిప్రాయాలను రేటింగ్ రూపంలో తెలియజేయవచ్చు. ఫీడ్బ్యాక్ యొక్క అంశాలు: ఫిర్యాదులు, పిటిషన్లు, ఎఫ్ఐఆర్ నమోదు, ఈ చలాన్, ట్రాఫిక్ ఉల్లంఘనలు, పాస్పోర్ట్ ధృవీకరణ, ఇతర పోలీస్ సంబంధిత సేవలు. ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ ద్వారా ప్రజలు అభిప్రాయాలను తెలుసుకోవడం మాత్రమే కాకుండా పోలీస్ సిబ్బందిపై ప్రజల నమ్మకాన్ని పెంచడమే లక్ష్యమని మేడం తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ఏసీపీ మధు, ఎస్ఐ ఇన్స్పెక్టర్లు కిరణ్, శ్రీధర్, శ్రీధర్ గౌడ్, సిఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, వన్ టౌన్ ఇన్స్పెక్టర్లు వాసుదేవరావు, ఇన్స్పెక్టర్ కమలాకర్, కమ్యూనికేషన్ ఇన్స్పెక్టర్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. పోలీస్ కమిషనర్ విజ్ఞప్తి: జిల్లాలోని ప్రజలు ఈ క్యూఆర్ కోడ్ సౌకర్యం సద్వినియోగం చేసుకుని తమ అభిప్రాయాలను తెలియజేయాలని పోలీస్ కమిషనర్.